Repu sanivaram pournamikante mundhuroju. అంతేకాకుండా రేపు శనివారము అనురాధ నక్షత్రం కూడా, అలానే దేవగణం. శనివారము అనురాధ నక్షత్రం, దేవగణం pournamikante mundhuroju అంటే చాలా శక్తివంతమైన రోజు అని గుర్తుంచుకోవాలి. మరి ఇంతటి శక్తివంతమైన రోజున మనం దీపం ఏ ఆకులపైన వెలిగించాలి, వెలిగించిన దీపంలో దేన్ని వెయ్యాలి, అలా వేయడం వల్ల ప్రయోజనం ఏంటి అని ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సహజంగా మన హిందూ సనాతన ధర్మం ప్రకారం దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీపం రోజు మన ఇంట్లో పూజ గదిలో వెలిగించడం వల్ల మన ఇంట్లో ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఉండదు అని శాస్త్రం చెబుతుంది. ఏ ఇంట్లో అయితే నిత్యం దీపారాధన జరుగుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది అని, అంతేకాకుండా అలాంటి ఇంట్లో ధనానికి లోటు రానే రాదు అని, ఐశ్వర్య తాండవం ఎప్పుడు అక్కడ జరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. పిల్లల ఆరోగ్యం, పెద్దల ఆరోగ్యం, కుటుంబంలో సఖ్యత బాగుంటుంది అని శాస్త్రం తెలియజేస్తుంది. దీపం ఎక్కడైతే అనునిత్యం కూడా వెలుగుతుందో ఆ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ జ్యేష్ఠాదేవి ఉండదు అని, అలానే నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఆ ఇంట్లో ఉండదు అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా ఒక్కొక్క రకమైనటువంటి దీపానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకత ఉంది. దీపం అనేది మనం ఏ పూజలో అయినా ఏ వ్రతంలో అయినా దీపంతోనే పూజను సంపూర్ణం చేస్తూ ఉంటాము. ఒకవేళ పూజలో దీపాన్ని వెలిగించకుంటే గనక ఆ పూజ సంపూర్ణంగా పూర్తయినట్టు కాదు, ఆ పూజ అనేది అసంపూర్ణతగానే ఉండిపోతుంది. మనం సహజంగా ఏ పూజలోనైనా ఏ వ్రతంలోనైనా దీపాన్ని వెలిగించకుండా ప్రారంభించము. అంతటి గొప్ప శక్తి ఉంది దీపానికి. మనం ఎన్నో రకాల దీపాలను వెలిగిస్తూ ఉంటాము. ఐశ్వర్యాన్ని పెంచుకోవడానికి ఒక రకమైన దీపం, ఆర్థిక సమస్యలను తొలగించుకోవడానికి ఇంకో రకమైనటువంటి దీపం, అదేవిధంగా ఆరోగ్య సమస్యలను తొలగించుకోవడానికి, శనీశ్వరుని బాధల నుండి విముక్తి పొందడానికి, దైవానుగ్రహాన్ని పొందడానికి, సకల సమస్యల నుండి బయటపడడానికి ఇలా రకరకాల దీపాలు రకరకాల సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. అంతేకాకుండా కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో కొన్ని ప్రత్యేకమైన దీపాలను వెలిగించడం వల్ల మన సంపద అనేది అమాంతం పెరిగిపోతుంది. ఇంట్లో ఎంతటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఎంతటి దుష్టశక్తి ఉన్నా సరే దీపం నుండి వచ్చే పొగ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. అదేవిధంగా రేపు శనివారం చాలా అద్భుతమైన రోజు. ఏరువాక పౌర్ణమి కంటే ముందు వచ్చే రోజు, అనురాధ నక్షత్రం దేవగణంతో కలిసి వస్తున్నటువంటి రోజు. శనీశ్వరుని బాధలు, ఎవరైతే శనీశ్వరుని అనుగ్రహం లేక అష్ట కష్టాలను పడుతూ శనీశ్వరుని ఆగ్రహానికి గురి అయ్యారో అలాంటి వారు అందరూ కూడా ఈ దీపాన్ని వెలిగించి శనీశ్వరుడు అంటే నవగ్రహాల చుట్టూ కూడా 9 ప్రదక్షిణలను చేస్తూ నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి నవగ్రహాలను భక్తి శ్రద్ధలతో వేడుకొని నల్ల నువ్వులను గాని నల్లటి వస్త్రాన్ని గాని నవగ్రహాలకి సమర్పిస్తే గనుక ఎంతటి శనీశ్వరుని బాధలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. నవగ్రహాలలో శనిగ్రహం అనేది అన్ని గ్రహాలకి కూడా అధిపతిగా పెద్దవాళ్ళు చెబుతూ ఉన్నారు. శనీశ్వరుని గ్రహానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. శనీశ్వరుని వాహనం కాకి అని అనుకుంటూ ఉంటాము. కానీ శనీశ్వరునికి ఇంకో 9 వాహనాలు కూడా ఉన్నాయి. ఆ 9 వాహనాలలో శనీశ్వరుడు ఏ వాహనం పైన అయితే సంచరిస్తున్నాడో ఆ వాహనానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. మరి ఇదే విధంగా మీ జాతకంలో శని దోషాలుండి ఆ శని బాధల వల్ల జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నారో, ఏ పని చేసినా అందులో అపజయం కలుగుతూ ఉందో, ఎప్పుడూ కూడా మనశ్శాంతి లేకుండా మన ఆలోచనలు పనివైపు కాకుండా చెడు దారి వైపు మరలుతూ ఉన్నట్టు ఉంటే గనక, అదేవిధంగా పని చెయ్యాలి అని మనసు లేకపోవడం, పని పట్ల అస్సలు కూడా మనకు ఎలాంటి ఆసక్తి లేకపోవటం, ఆర్థికంగా చాలా సమస్యలు ఎదురవటం ఇలాంటివి ఉంటే గనక మీరు ఈ యొక్క ఏరువాక పౌర్ణమి కంటే ముందు వచ్చే శనివారం రోజున ఈ ఆకులపైన దీపాన్ని వెలిగించండి. మరి ఆ ఆకులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానాన్ని చేయండి. బ్రాహ్మీ ముహూర్తంలో శనివారం నిద్రలేస్తే గనక శనీశ్వరుని అనుగ్రహంతో మీరు ధనవంతులు అవ్వగలుగుతారు. అనుకున్న పనులు అనుకున్న సమయంలో నెరవేరుతాయి. శనీశ్వరుడు ఎలాంటి వారిపైన దుష్ప్రభావాలను కలగజేస్తాడు అంటే ఎవరైతే సూర్యోదయం అయిన తర్వాత నిద్రలేస్తారో, అదేవిధంగా ఎప్పుడూ కూడా లేజీగా ఉంటారో, అన్యాయమైనటువంటి మాటలు మాట్లాడుతూ వారి మాటలతో చేతలతో ఇతరులను అగౌరవపరచడం కానీ ఇతరులను బాధ పెట్టడం కానీ చేస్తే అలాంటి వారిపైన శనీశ్వరుడు ఆగ్రహిస్తాడు. అలాంటి వారికే శిక్షలను విధిస్తాడు అని శాస్త్రం చెబుతుంది. అలానే మరి శనీశ్వరుని బాధలు తొలగించుకోవాలి అంటే రేపు శనివారం రోజు సాయంకాలమైనా పర్లేదు, ఉదయమైనా పర్వాలేదు, సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానాచరణలు పూర్తి చేసుకొని పూజ గదిలో దీపాన్ని వెలిగించే సమయంలో ఒక 2 తులసి ఆకులను తీసుకోండి. ఆ తులసి ఆకులపైన 2 మట్టి ప్రమిదలను ఉంచండి. ఆ మట్టి ప్రమిదల్లో కొబ్బరి నూనెను కానీ నువ్వుల నూనెను కానీ పొయ్యండి. తరువాత 2 వత్తులను చేసి 2 వత్తులను ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపానికి కొన్ని అక్షంతలు, కొన్ని పసుపు రంగు పువ్వులను పెట్టండి.
ఆ దీపంలో ఒక యాలక్కాయను వేయండి. ఇలా చేయడం వల్ల మీ సంపద అమాంతం పెరిగిపోతుంది. అనవసరమైన ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. జాతకంలో దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతటి శక్తి ఉంది ఈ దీపానికి, అలానే ఈ రోజుకి కూడా. అదేవిధంగా మీరు యాలక్కాయలతో ఒక మాలను తయారు చేసి ఆ మాలను లక్ష్మీదేవికి అలానే వెంకటేశ్వర స్వామి వారికి మాలను వెయ్యండి. యాలకుల మాల అంటే లక్ష్మీదేవికి అలానే వెంకటేశ్వర స్వామి వారికి కూడా ఎంతో ఇష్టం. అదేవిధంగా శనివారం రోజు మనం మాలను తయారు చేయాలి. తులసి ఆకుల మాలను తయారు చేయాలి. ఆ తులసి ఆకుల మాలలో మధ్య మధ్యలో పసుపు కలర్లో ఉండే పువ్వులను కూడా పెట్టి తులసి ఆకులు పసుపు రంగు పూలను పెట్టి మాలను తయారు చేసి ఆ మాలను వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకి వెయ్యండి. అలా వేస్తే స్వామివారు ఎంతో మురిసిపోతారు. స్వామివారికి తులసి ఆకుల వాసన అన్నా, కర్పూరం వాసన అన్నా, పసుపు రంగు వస్త్రాలు అన్నా, పసుపు రంగుతో కూడినటువంటి వస్తువులు అన్నా, లేదా యాలకులు అన్నా స్వామివారికి చాలా ఇష్టం. ఒక్క మాటలో చెప్పాలి అంటే సుగంధ పరిమళమైనటువంటి వాసన ఎక్కడ ఉంటే స్వామివారి దీవెన అక్కడ ఉంటుంది. అలానే లక్ష్మీదేవికి కూడా సువాసన అంటే చాలా ఇష్టం. అమ్మవారిని పూజించే సమయంలో సువాసన కలిగినటువంటి ఏదైనా వస్తువుని అక్కడ ఉంచాలి. అంటే జవ్వారి పౌడర్ని కానీ పూజలో ఉపయోగించాలి, లేదా పచ్చ కర్పూరాన్ని కానీ, మంచి సువాసనతో కలిగినటువంటి ధూపాన్ని కానీ, లేదా ధూప్ స్టిక్స్ని కానీ ఇలా అమ్మవారి పూజలో లేదా స్వామివారి పూజలోనైనా సరే ఇలా సువాసన భరితంగా ఉండే ఏవైనా వస్తువులను పూజలో ఉపయోగించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మన ఇంట్లోకి దైవశక్తి వస్తుంది, దుష్టశక్తి వెళ్ళిపోతుంది. ఎక్కడైతే ఇల్లు శుభ్రంగా ఉండదో, ఎప్పుడు మురికి వాసనతో ఉంటుందో అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా ఆ ఇంట్లో ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.